మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ చిర్లపల్లి డివిజన్ పరిధిలోని ఈసీ నగర్ ఫంక్షన్ హాల్లో బోడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ బోడిగ రవి, అధ్యక్షులు బోడిగ రాజు గౌడ్ అధ్యక్షతన గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, మాజీ కార్పొరేటర్ సింగిరెడ్డి ధన్పాల్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బోడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలలో ఉచిత వైద్య శిబిరం, స్కూల్ పిల్లలకు బ్యాచీలు, బెల్టులు, డ్రెస్సులు, గర్భిణీ స్త్రీలకు పాలు, గుడ్లు, యో- యోగా శిక్షణ కార్యక్రమం, వైకుంఠ రథము, వంద మంది స్కూల్లో విద్యార్థులకు బస్సు పాసులు, రెండు వందల యాభై మందికి పేదలకు కంటి పరీక్షలు నిర్వహించి అద్దాల పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఈరోజు వంద మంది గర్భిణీ స్త్రీలకు చీర సారెలతో పూలు, పండ్లు, గాజులు ఒడి నింపి సామూహిక సీమంతం నిర్వహించారని అన్నారు. వారి తండ్రి బోడిగ బాలయ్య జ్ఞాపకార్థం చేస్తున్న ఈ మహోన్నత సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు. రాబోయే రోజుల్లో పేద ప్రజలు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి వారి మన్ననలు పొందాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బోడిగ బాలయ్య ట్రస్ట్ అడ్వైజర్ మహేందర్ గౌడ్, జగదాంబ, సంజయ్, వందన, పద్మారెడ్డి, మహేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, ట్రస్ట్ సభ్యులు, గర్భిణీ స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో బొడిగ బాలయ్య గారు అంటే మా నాన్నగారు గత ఏడు సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఏరు మేము ఫస్ట్ ఇయర్ అంటే మా నాన్నగారు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఫిబ్రవరి ఎనిమిది తారీఖున చనిపోయారు. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారంతో స్టార్ట్ చేయడం జరిగింది ఈ సేవా కార్యక్రమాలు బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో. ఆనాటి నుంచి నిరంతరం సంవత్సరంలో ఒక రెండు మూడు ప్రోగ్రామ్స్ అంటే అంతిమయాత్ర ఉండొచ్చు, స్కూల్ పిల్లలకు బెల్టులు, బ్యాడ్జులు, టైలు, బస్ పాసులు, ఆటల పోటీలు పెట్టినప్పుడు వారికి ప్రైజులు, హెల్త్ క్యాంపులు, రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటా మేము ఏ ఎలక్షన్స్లో పార్టిసిపేషన్ చేసేది లేదు. మాకు ఒక ఆశీర్వాదం మాత్రమే కావాలి, సేవా కార్యక్రమం చేయాలి మా నాన్నగారి పేరు మీద. అంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేసేవాడిని, కానీ అక్కడ పేరు ఏం లేకుండా చేసేవాడిని. ఆ తర్వాత మా మిత్రులు నాకు ఒక అడ్వైజ్ చేయడం జరిగింది, నువ్వు ఎట్లాగో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఒక ట్రస్ట్ ద్వారా లేకపోతే ఇంకే ఏదైనా రవి ట్రస్ట్ ఇంకేదో అట్లా చేపి సజెషన్ చేసినప్పుడు నేను నా నేనెందుకు నేను బతుకున్నంత కాలం మా నాన్నగారు బతికి ఆ పేరు కూడా బతుకుండాలని ఆ పేరును ఎక్కడెక్కడికో తీసుకెళ్లాలని, మా నాన్నగారి ద్వారా మా నాన్నగారి పేరు మీద సేవా కార్యక్రమాలు చేయాలని ఈ బొడిగ బాలయ్య ట్రస్టును ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుండి నిరంతరంగా ఏదో ఒక సేవా కార్యక్రమం చేసుకుంటా ఈ ఫిబ్రవరి ఎనిమిది ట్వంటీ ట్వంటీ ఫోర్ మా నాన్నగారు వర్ధంతి. ఆ రోజున నేను ఈ యొక్క మహిళలకు శ్రీమంతాలు చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు మా మిత్రులు కొంతమంది వర్ధంతి రోజు చేస్తే బాగుండదు, ఈ మళ్ళీ చేసేది శ్రీమంతాలు కదా, వారు కనుక్కుంటారు, పిల్లలు కంటుంటారు, చేస్తుంటారు, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఎందుకు, మనల్ని వేరే వాళ్ళు విమర్శించొద్దని ఆలోచనకు వచ్చినప్పుడు పంతులను అడిగితే ఈరోజు ఫిబ్రవరి పదకొండు చాలా మంచి ముహూర్తం అండి, ఆ రోజు చేసుకోవచ్చు అని అన్నారు. అదే మా మా కుటుంబ సభ్యులతోని మా తమ్ముడు రాజు మహేంద్రతో పంచుకున్నప్పుడు, మా అల్లుడు సంజయ్ వందన వాళ్ళతో ఆలోచన చేసినప్పుడు ఇది రోడ్ల మీద చేస్తే, చౌరస్తలో చేస్తే బాగుండదు, ఫంక్షన్ హాల్లో చేస్తే బాగుంటుంది అని ఆలోచనకు వచ్చినప్పుడు, ఎందుకంటే హెల్త్ క్యాంపులు అలాంటి క్యాంపులు కొన్ని మార్నింగ్ అవర్స్ చేస్తాం కాబట్టి అప్పుడు పెడితే పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఎండకు తట్టుకోలేరు, వాళ్ళకు కనీసము ప్రొటెక్షన్ ఉండాలి. మనము శ్రీమంతం ఏం చేస్తామో ఏమో కానీ ఎండలో నిలబెట్టి సరైన ఇబ్బంది పెట్టినట్టయితే అందుకే ఫంక్షన్ అయితే బెస్ట్ అన్నప్పుడు ఈసీనగర్ ఈసీనగర్ ఫంక్షన్ హాల్ మాట్లాడడం జరిగింది. డిసైడ్ చేసినాం. ఈ అంగన్వాడీ టీచర్లను పిలిచినాం. పిలిచి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఒక వంద మంది నూట ఇరవై మంది దాకా ఉంటారన్నయ్య అని అన్నప్పుడు ఓకే, వాళ్ళకు అన్న అన్న కింద వీళ్ళందరికీ నేను శ్రీమంతాలు చేస్తాను పలానా డేట్లో అని చెప్తే వాళ్ళు నాతో సహకరించారు, వాళ్ళు లిస్ట్ ఇచ్చారు. వాళ్ళందరినీ పిలిపించి ఈ రోజున ఈ శ్రీమంతాల కార్యక్రమం చేపట్టినాం. ముఖ్య అతిథిగా బండారు లక్ష్మారెడ్డి గారు, ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ మొల్లి పావని జంగయ్య యాదవ్ గారు వచ్చారు. మాజీ ex corporator Challapalli division Dhanpal Reddy గారు వచ్చారు, పద్మారెడ్డి గారు వచ్చారు, మహేష్ గౌడ్ గారు వచ్చారు, పంజాల శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు. వీళ్ళంతా ఆధ్వర్యంలో మా బొడిగ రాజు, బొడిగ మహేందర్ వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ సేవా కార్యక్రమం చేసినాం, శ్రీమంత కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమానికి సహకరించిన నా మిత్రులకు, నా కుటుంబ సభ్యులకు, మా యొక్క విలేకరులకు, ఈ యొక్క హాల్ వారికి, ఈ ప్రెసిడెంట్ సెక్రటరీ వారికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేసుకోవడానికి నాకు సహకరించాలి అంటే మా అయ్యప్ప గారు, మా బొడిగ బాలయ్య అయినటువంటి మా నాన్నగారు, వీళ్ళ సహాయ సహకారం ఆశీర్వాదం ఉంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఇంకెన్నో చేయాలని వాళ్ళు నన్ను మా నాన్నగారు అయ్యప్ప గారు ఆశీర్వదించాలని మనసా వాచా కోరుకుంటూ మీరు అందరి ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పండి సార్.
ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మేము ఎలక్షన్స్లో నిలబడి ఏదో పోటీ చేయాలి అని అలాంటి ఆలోచన హండ్రెడ్ పర్సెంట్ మాకు లేదు. మాకు సేవ చేయడానికి కారణం ముఖ్య ఉద్దేశం, నేను బతుకున్నంత కాలం మా నాన్నగారి పేరు బతుకుండాలి. ఈ జన్మ, ఈ జీవితం, ఈ లైఫ్ స్టైల్, ఈ అందం ఏదిచ్చినా ఆయనదే. అందుకని ఆయనకి ఏం చేసుకోలేకపోయినాం మేము. పరమపదం చెందిన టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫిబ్రవరి ఎనిమిది తారీఖు నాడు. అయితే ఆయన పేరు మీద ఆయన సేవా కార్యక్రమం చేయాలి. వారి ఆశీర్వాదం, మా నాన్నగారి ఆశీర్వాదం, అయ్యప్ప ఆశీర్వాదం నాకు నా కుటుంబ సభ్యులు సభ్యులకు ఉండాలని ఇదొక్కటి మాత్రమే ఆశించి ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఫర్దర్గా కూడా ఎన్నెన్నో చేయాలని మనసులో ఉంది. మేమేమో ఇక్కడ చందాలు వసూలు చేయం, మాకు మేమే పెట్టుకుంటాం. మాతో వీలైన కాడికి రకరకాల సేవా కార్యక్రమాలు చేయాలి, ఇంకా మును ముందుకు పోతామని ఆశిస్తున్నాము.
ఈ సామూ.